పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు నాటి చందమామ కథ చీమ చిలుక పాయసం. రచన కె పద్మమణి పట్నాయక్, విశాఖపట్నం. అనగా అనగా ఒక చీమ ఒక చిలుక ఉండేవి. వాళ్ళిద్దరికీ ఎంతో సావాసం. ఒకనాడు వాళ్ళిద్దరికీ పాయసం వండుకుని తినాలని బుద్ధి పుట్టింది. చీమ వెళ్ళి బియ్యపు నూకలు పంచదార తెచ్చింది. చిలక పోయి కట్టెపూలలు చట్టి నిప్పు తెచ్చింది. చీమ నిప్పు అంటించింది. చిలక పొయ్యి ఊదింది. పాయసం తయారైంది. అయితే చీమకి మహా తొందర. అదేం చేసింది, గబగబా చట్టి ఎక్కి పాయసం తినబోయి అందులో పడి చచ్చిపోయింది. చిలక కూడా ఆత్రపడి పాయసంలో ముక్కు ముంచింది. ఇంకేం, ముక్కు చుర్రున కాలింది. అది కుర్రోముర్రోమని ముక్కు విదిలించుకుంటూ రావి చెట్టు మీదకి పోయి కూర్చుంది. రావి చెట్టు చిలకను చూసి కొంచెం ఎగతాళిగా, చిలక చిలక ఏం విచారంగా ఉన్నావు అని అడిగింది. చిలకకు కొంచెం విసుగేసి, ఏమీ లేదు, చీమ నేను పాయసం వండుకున్నాము, చీమ పాయసంలో పడి చచ్చింది, నాకు ముక్కు కాలింది, ఎంత పోకిళ్ళిపోతున్న నీ ఆకులు రాలిపోవాలి అంది. ఆ మాట అనగానే రావి చెట్టు ఆకులు జలజలా రాలిపోయాయి. ఇంతలో ఒక ఏనుగు ఆ దారిని వెళుతూ వెళుతూ చెట్టును చూసి నవ్వు వచ్చి, రావి చెట్టు రావి చెట్టు ఏమిటి నీ ఆకులు ఇలా రాలిపోయాయి, ఎండాకాలం కూడా కాదుగా అన్నది. ఏమీ లేదు, చీమ చిలక పాయసం వండుకున్నాయట, చీమ అందులో పడి చచ్చిపోయింది, చిలకకేమో ముక్కు కాలింది, వెక్కిరించిన నాకు ఆకులు రాలిపోయాయి, ఎంత నవ్వుతాಳುగా మాట్లాడుతున్నావు, నీ తొండం కూడా ఊడిపోవాలి అన్నది రావి చెట్టు. ఏనుగు తొండం ఊడిపోయింది. పాపం అది ఏడుస్తూ చెరువు దగ్గరకు వెళ్ళి కూర్చుంది. చెరువుకు తొండం లేని ఏనుగును చూసేసరికి నవ్వాగలేదు. ఏం ఏనుగు ఏనుగు, ఇవాళ నీళ్లు తాగటం లేదే, తొండం ఎక్కడ పెట్టి వచ్చావు అంది. ఎక్కడా పెట్టలేదు, చీమ చిలక పాయసం వండుకున్నాయట, చీమ పాయసంలో పడి చచ్చిపోయింది, చిలకకి ముక్కు కాలింది, చిలకని వెక్కిరించిన రావి చెట్టుకు ఆకులు రాలాయి, అది చూసి నవ్విన నాకు తొండం ఊడింది, నన్ను చూసి వెటకారం చేస్తున్నావు, నీ చెరువులోని నీళ్లు కూడా ఎండిపోవాలి అన్నది ఏనుగు. అలా అనగానే చెరువులో నీళ్లు ఎండిపోయాయి. ఇంతలో తోడికోడళ్ళు ఇద్దరు చెరువుకు నీళ్లకు వచ్చారు. నీళ్లు లేకపోవటం చూసేసరికి వాళ్లకు నవ్వు వచ్చింది. ఏం చెరువు చెరువు, ఏమిటి ఇలా ఎండిపోయావు, వేసవకాలం కూడా కాదుగా అని అడిగారు. అప్పుడు చెరువు, ఏమీ లేదు ఏమీ లేదు, చీమ చిలుక పాయసం వండుకున్నాయట, చీమ పాయసంలో పడి చచ్చింది, చిలకకేమో ముక్కు కాలింది, చిలకను వెక్కిరించిన రావి చెట్టుకేమో ఆకులు రాలాయి, అది చూసి నవ్విన ఏనుగుకేమో తొండం ఊడింది, ఏనుగును చూసి వెటకారం చేశానేమో నా నీళ్లేమో ఎండిపోయాయి, నన్ను చూసి పగలబడిపోతున్న మీ బిందెలు అలాగే అతుక్కుపోవాలి అన్నది చెరువు. అలా చెరువు అనగానే బిందెలు అతుక్కుపోయాయి. ఇంతలో ఇంకొక మనిషి కావిడితో నీళ్లకు వచ్చి చెరువులో నీళ్లు లేకపోవటము, బిందెలు అతుక్కుపోవటము చూసి పాపం అతను మంచిగానే వెటకారమేది లేకుండా, ఏంటమ్మా బిందెలు అలా అతుక్కుపోయాయేమిటి అని తెలుసుకోవటానికి అడిగాడు. అప్పుడు ఆ తోడుకోడలిద్దరూ ఏమన్నారు, ఏమీ లేదు, చీమ చిలక పాయసం వండుకున్నాయట, చీమ పాయసంలో పడి చచ్చింది, చిలకకేమో ముక్కు కాలింది, చిలకను వెక్కిరించిన రావి చెట్టుకేమో ఆకులు రాలాయి, రావి చెట్టును చూసి నవ్విన ఏనుగుకేమో తొండం ఊడింది, ఏనుగును చూసి వెటకారం చేసిన చెరువులో నీళ్లు ఎండిపోయాయి, చెరువును చూసి పగలబడి నవ్విన మా బిందులు అతుక్కుపోయాయి, ఇక మమ్మల్ని ఓదార్చటానికి వచ్చిన నీకు నీ కావిడి బిందులు కూడా అతుక్కుపోవాలి అన్నారు వాళ్ళు కడుపు మంట పట్టలేక. అయితే ఈ మాట అని అనకముందే ఆ మనిషి ఏం చేశాడు, కావిడి కింద పారేశాడు. కావిడి కింద పడటంతోటే ఆ తోటి కోడళ్ల భుజాల మీద బిందెలు అతుకు నుండి విడిపోయి ఊడిపోయాయి. చెరువు నిండా నీళ్లు వచ్చాయి. ఏనుగుకేమో తొండం వచ్చింది, చెట్టుకేమో ఆకులు వచ్చాయి, చిలక ముక్కు బాగైంది, చీమ బ్రతికింది. అప్పుడు అందరూ ఆనందంతో ఆ రోజు పాయసం తాగారు. స్వస్తి.